అండి, ఈరోజు ప్రభుత్వం వారు ఆదేశి ఆదేశించినటువంటి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టంపై అవగాహన చట్టం కల్పించడం కోసం ఏదైతే గ్రేడ్ వన్ నుండి ఐదు వరకు గల సెక్రటరీలకి అలాగే గ్రామ సర్పంచులకి కలిపి ఈ యొక్క అవగాహన సదస్సు ఏర్పాటు చేయమన్నారు. దీనికి గాను ఈ యొక్క ఈ రోజున ఈ యొక్క మండల పరిషత్తు ఆధ్వర్యంలో ఏదైతే ఇన్ఛార్జి ఎంపీపీ గారు ఉన్నారో జననీ కుమార్ గారు, వారి యొక్క అధ్యక్షతన మరియు గౌరవ ఇన్ఛార్జి ఎంపీడీఓ గారి ఆధ్వర్యంలో ఈ రోజున ఈ యొక్క సర్పంచులకి మరియు సెక్రటరీలకి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ పంచాయతీ రాజ్ చట్టము మరియు జీవోల మీద, అంటే పరిపాలన పరమైనటువంటి ఈ యొక్క నియమ నిబంధనలు ఎలా ఉంటాయి, వాటిని ఎలా పాటించాలి, ఎలా ఖర్చు చేయాలి, ఎలా జమలు ఎలా వస్తాయి, ఎలా ఖర్చులు వస్తాయి, ఎలా ప్రణాళికలు వేసుకోవాలి, అలాగే గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళికను ఎలా తయారు చేసుకోవాలి, దాన్ని ఎలా అమలు చేయాలి, అలాగే ఫిఫ్టీన్ ఫైనాన్స్ ఫండ్స్ ఎలా వస్తాయి, ఎలా ఖర్చు చేసుకోవాలి, జనరల్ ఫండ్స్ ఏ విధంగా ఏ విధంగా ఎంత ఎంత శాతం ఖర్చు చేసుకోవాలి, అట్లా అలాగే మీటింగులు ఎలా జరుపుకోవాలి, పంచాయతీ మీటింగులు, వీటన్నిటి మీద అవగాహన కల్పిస్తూ మూడు రోజులు ట్రైనింగ్ అంటే శిక్షణా కార్యక్రమాలు ఏర్- ఏర్పాటు చేయమని ప్రభుత్వం వారు ఆదేశాల ప్రకారం ఈరోజు జరుగుతున్నాయి. అందుట్లో నేను ఈరోజు టీఓటీగా ఇక్కడ వచ్చి ఈ యొక్క సర్పంచులకి, సెక్రటరీలకి ఈ విధంగా శిక్షణా కార్యక్రమంలో పాల్గొని శిక్షణ ఇవ్వటం జరుగుతుంది. ఈ రోజున ఇక్కడ విచ్చేసినటువంటి ఈ యొక్క గౌరవ ఇన్ఛార్జి ఎంపీపీ గారికి, అలాగే ఎంపీడీఓ గారికి, ఈ ట్రైనింగ్ శిక్షణ పొందుతున్నటువంటి సర్పంచ్ వారికి మరియు సెక్రటరీస్ వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.